Chitka ఛానల్ను ఆదరిస్తున్న అభిమానులకు స్వాగతం. ఈరోజు మీకోసం పల్లెలలో ప్రతి ఊరిలో కనిపించే ఉమ్మెత్త మొక్కను తీసుకొచ్చాము. వెడల్పాటి ఆకులతో, పొడవాటి తెల్లటి పువ్వులతో, చిన్న రబ్బరు బంతి సైజులో గుండ్రటి కాయలతో చూడగానే గుర్తుపట్టవచ్చు. ఉమ్మెత్త మొక్కలో ఏ భాగాన్ని కోసినా నలిపినా ఒక రకమైన వెగటు వాసన వస్తుంది. దాన్ని బట్టి ఇది ఉమ్మెత్త మొక్క అని చెప్పవచ్చు. ఈ మొక్కలోని ప్రతి భాగం, ఆకులు, పువ్వులు, కాయలు, గింజలు, వేర్లు అన్నీ ఔషధ గుణాలు కలవే, అన్నీ విషపూరితమైనవే. ఈ మొక్క గురించి బాగా తెలిసిన అనుభవజ్ఞులైన వైద్యులు వీటి నుండి ఔషధాలు తయారు చేస్తారు. ఈ మొక్కకు ఉన్మత్త అనే పేరు కూడా ఉన్నది. అంటే పిచ్చిని కలగజేస్తుందని అర్థం. వాత నొప్పులు, మేహవాత నొప్పులు, వాపులు మొదలైనవి ఉన్నప్పుడు ఉమ్మెత్త ఆకులకు ఆముదం రాసి వెచ్చజేసి కడితే తగ్గిపోతాయట. తల మీద, చర్మం మీద వచ్చే పొక్కులు, విషపు కురుపులు ఉమ్మెత్త ఆకుతో తగ్గిపోతాయట. ఉమ్మెత్త మొక్క మానసిక వ్యాధి నివారణలోనూ, ఆస్తమా, ఊపిరితిత్తుల సమస్యలలోనూ పనిచేస్తుందట. తెల్ల ఉమ్మెత్త కంటే నల్ల ఉమ్మెత్త బహుశ్రేష్టమని, తాంత్రిక ప్రయోగాలకు కూడా ఉపయోగిస్తారని తెలుస్తున్నది. మత్తు చేయును విషవస్తువు. వాతము, మూర్ఛ, పిచ్చి, దారుణపు తలనొప్పి, కఫము, కాస, శ్వాస, క్రిమిరోగము, కుష్టు, విషము వీనిని పోగొట్టును. దీని ఆకు రసము వంటికి పూసిన దేహమున వ్యాపించి ఉండు రసదోషము, తామర, సర్పి, గజ్జి, చిడుము మొదలగు చర్మరోగములు హరించును. దీని సమూలము గాని ఆకును గాని నీడను ఎండించి సన్నముగా ముక్కలు చేసి 3 దినములు పొద్దుట సాయంత్రము గాని లేక దగ్గు ఒగర్పు కనిపించినప్పుడు గాని పొగ పుచ్చుకొనిన దారుణమగు దగ్గు, ఒగర్పు, ఉబ్బస దగ్గు, మేఘరంజి మొదలగు దగ్గులు తోడనే శమించును. దీని పచ్చి ఆకు నూరి ఆవు పేడలో గాని గేదె పేడలో గాని కలిపి ఉడికించి కట్టుకట్టిన గడ్డలు, గండమాలలు, సెల్లు వేయు పుట్టవ్రణములు పగులును, శుభ్రపరచును, మానును, మూలశంక బాధ నివృత్తించును. ఈ విధంగా ఆయుర్వేద గ్రంథాలలో చెప్పబడింది. ఈ మొక్క ఔషధ గుణం పూర్తిగా తెలిసిన వారు, నిపుణులైన ఆయుర్వేద వైద్యులు మాత్రమే దీనితో సత్ఫలితాలు పొందగలుగుతారు. మేము ఎప్పుడూ ఉమ్మెత్త మొక్కను ఔషధంగా ఉపయోగించలేదు. దీనితో ఏ ప్రయోగమూ చేయలేదు. మీరు కూడా పిల్లలను ఈ మొక్క నుండి దూరంగా ఉంచడమే శ్రేయస్కరమని మా అభిప్రాయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.